మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన K9 TV గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు.
పత్రికల్లోని మెయిన్ హెడ్ లైన్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వెలుగు పత్రిక చూసుకుంటే H1B1 visa ఫీజులపై ఊరట, వీసా సవరణలు, ఎక్స్టెన్షన్ కు $1,00,000 మినహాయింపు. గెట్ల పంచాయతీలకు ఇక చెక్, భూముల సర్వేలకు ప్రత్యేక వెబ్సైట్, అప్లికేషన్ ఫీజుల చెల్లింపు అంతా అందులోనే. భూభారతి చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేసిన ప్రభుత్వం. కొత్త గైడ్లైన్స్, సర్వేయర్లకు కొత్తగా లాగిన్లు. గతంలో సర్వే కోసం 2-3 నెలలకు పైగానే పెండింగ్. కొత్త విధానంతో తగ్గనున్న వెయిటింగ్ పీరియడ్. 2 ఎకరాల లోపు విస్తీర్ణ సర్వే మ్యాప్ కు రూపాయలు 2000 ఫీజు. ప్రతిపాదనలు సిద్ధం, త్వరలో నోటిఫికేషన్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద గెట్ల పంచాయతీలకు ఇప్పటి నుంచి చెక్ పెడతారు, భూ సర్వేర్లకు ప్రత్యేక వెబ్సైట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ కొత్త సర్వేయర్లతో పనులు స్పీడప్. రాష్ట్రంలో వ్యవసాయ భూములకు సంబంధించి ప్రధానంగా సర్వే నంబర్లు, బై నంబర్లు, సరిహద్దులు, ఫీల్డుల్లో సాగు విస్తీర్ణం లాంటి వాటితోనే అధిక భూ సమస్యలు ముడిపడి ఉన్నాయి. భూమికి సంబంధించిన వివాదాలకు సరైన సర్వే మ్యాప్ లేకపోవడం వల్ల మూల కారణంగా ప్రభుత్వం గుర్తించింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు భూభారతి చట్టంలో భూముల రిజిస్ట్రేషన్ కావాలంటే తప్పనిసరిగా సర్వే మ్యాప్ జత చేయాలనే నిబంధన తెచ్చింది. దీంతో సర్వేయర్ల అవసరం ఏర్పడింది.
ఇప్పుడు ప్రభుత్వంలోని సర్వే డిపార్ట్మెంట్లో 612 మండలాలకు కేవలం 350 మండలాలు సర్వేయర్లు మాత్రమే ఉన్నారు. ఈ కొరతను అధిగమించేందుకు ప్రభుత్వం ఇటీవలే 3456 కొత్త లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించింది. వీరికి ఇప్పటికే నియామక పత్రాలను అందజేసింది. మొత్తానికైతే కొత్త సర్వేయర్లతో పనులు స్పీడప్ చేయబోతున్నది రాష్ట్ర సర్కారు, కాంగ్రెస్ రాష్ట్ర సర్కారు అంటూ వార్త. మావోయిస్టులు లొంగిపోవాలి, జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశ అభివృద్ధికి పాటుపడాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి సహకరించాలి సీఎం రేవంత్. పోలీస్ శాఖలో రాజకీయ జోక్యం లేదు, పైరవీలకు ఛాన్స్ లేదు, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు ఫ్రీ హ్యాండ్, చట్టాన్ని గౌరవించే వాళ్లతోనే ఫ్రెండ్లీ పోలీసింగ్, పోలీసు అమరవీరుల కుటుంబాలకు అండగా ఉంటాం, కానిస్టేబుల్ ప్రమోద్ ఫ్యామిలీకి రూపాయలు కోటి ఎక్స్గ్రేషియా, ప్రభుత్వం ఉద్యోగం, 300 గజాల ఇంటి స్థలం, సైబర్ నేరాలు, డ్రగ్స్ కట్టడిపై స్పెషల్ ఫోకస్ పెట్టాలని పోలీసులకు సూచన, డ్రగ్స్ దందా వెనుక ఎంతటి వారైనా వద్దని ఆదేశం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దిన కార్యక్రమంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త ఇది. నిన్న పోలీస్ అమరవీరుల గురించి స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఆయన నిజామాబాద్ లో జరిగినటువంటి ప్రమోద్ ఆయన కుటుంబానికి ఆర్థిక సాయం, ఆ తర్వాత 300 గజాల ఇంటి స్థలాన్ని, ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తాం అంటూ మాట్లాడడం జరిగింది. Rowdy sheeter Riyaz encounter, AR constable gun లాక్కొని ఫైరింగ్ కు యత్నం, నిజామాబాద్ జీజీహెచ్ లో ఘటన అంటూ వార్త వేసింది ఇక్కడ. జూబ్లీ హిల్స్ బైపోల్ కు 300కు పైగా నామినేషన్లు, చివరి రోజే 189 నామినేషన్లు దాఖలు అంటూ వార్త వేసింది. వచ్చే 4 రోజులు భారీ వర్షాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు వాయుగుండంగా బలపడే అవకాశం, దక్షిణ తెలంగాణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ, ఇప్పటికే పలు జిల్లాల్లో మొదలైన వాన అంటూ వార్త. మల్లోజుల ఆశన్నకు why category భద్రత, మావోయిస్టు పార్టీ హెచ్చరికల నేపథ్యంలో కేంద్రం నిర్ణయం అంటూ వార్త. మొత్తం మీద మల్లోజుల ఆశన్నలకు why category భద్రతని ఇచ్చిర్రు. తుమ్మిడిహెట్టి టు సుందిళ్ల చేవెళ్ల ప్రాజెక్టులో ఈ ఎఫెక్షన్ వైపే మొగ్గు అంటూ వార్త. సుందిళ్లకు మైలారం నుంచి గ్రావిటీ ద్వారా నీటి తరలింపు, మైలారం నుంచి ఎల్లంపల్లికి తరలించాలంటే లిఫ్ట్ అవసరం. మైలారం నుంచి సుందిళ్లకు తీసుకెళ్లే రూపాయలు 8,000 కోట్ల ఆదా. తుమ్మిడిహెట్టి అలైన్మెంట్ పరిశీలించనున్న ఆదిత్యనాథ్ దాస్. ఆ తర్వాత మహారాష్ట్ర అధికారులతో మన ఆఫీసర్లు భేటీ అయ్యే ఛాన్స్. ఈ భేటీలో తర్వాత ఆ రాష్ట్రంతో సీఎం మంత్రి ఉత్తమ్ చర్చించే అవకాశం అంటూ వార్త. రేపు రాష్ట్ర కేబినెట్ భేటీ, స్థానిక ఎన్నికలు, రిజర్వేషన్లపై కీలక చర్చ. మళ్ళోసారి స్థానిక ఎన్నికలపైన కీలక చర్చ రేపు జరగబోతున్నది. మళ్ళోసారి రేపు కీలక రాష్ట్ర కేబినెట్ భేటీ ఉండబోతున్నది అంటూ వార్త. కాలుష్యంతో తల్లడిల్లి దీపావళి తర్వాత పెరిగిన గాలి కాలుష్యం, భారీగా టపాకాలు కాల్చడంతో రెడ్ జోన్ లోకి ఢిల్లీ వాసులు. కండ్లలో మంట, శ్వాసల్లో ఇబ్బందులు. ఎయిర్ క్వాలిటీలో వెరీ పూర్ కేటగిరీ 359గా నమోదైన AQI భవనాల్లో అత్యధికంగా 432. సుప్రీంకోర్టు నిబంధనలు బేఖాతరు అంటూ. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ మళ్ళా గెలుసుడు కల, తెలంగాణలో పార్టీని రేవంత్ నిండా ముంచిండు, ఖర్గే వ్యాఖ్యలతో దుమారం. రేవంత్ ను సీఎం చేసి తప్పు చేశాం, రెండేళ్లలోనే ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆందోళన. సౌత్ ఫస్ట్ సంచలన కథనం, ప్రజల్లో వ్యతిరేకతకు పాలన వైఫల్యమే కారణం, మంత్రుల పంపకాల గొడవలు నష్టం చేసినాయి, గ్యారంటీల అమలులో ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్, మహిళలకు 2500, వృద్ధులకు 4000 పెన్షన్ హామీ ఇప్పటికీ అమలు కాకపోవడం విచారకరం. బీసీ కోటాపై ఇష్టానుసారంగా ముందుకెళ్లారు. రేవంత్ వల్ల బీసీల్లో దోషిగా కాంగ్రెస్, రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి, కొందరు ఎమ్మెల్యేలతో ఖర్గే ఆవేదన. మొత్తం మీద రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని నిండా ముంచిండు, రేవంత్ కు సీఎం పదవి ఇచ్చి తప్పు చేశాం అంటూ ఇప్పటి వరకు మహిళలకు 2500 ఇస్తామన్నారు, అది ఇంకా అమలు చేయలేదు. ఆసరా పెన్షన్ కింద వృద్ధులకు 2000 నుంచి 4000 రూపాయలు, ఆ తర్వాత వికలాంగులకు 4000 నుంచి 6000 రూపాయలు చేస్తామన్నారు. 2 సార్లు గడిచిపోయింది, ఇప్పటిదాకా దాని మీద సప్పుడు లేదు. మొత్తం మీద కాంగ్రెస్ మళ్ళీ వచ్చుడు కష్టమే అంటూ మొత్తం బీసీలకు రిజర్వేషన్ అన్నాడు. మొత్తం మీద బీసీలను కాంగ్రెస్ పార్టీ మొత్తం అయోమయంలోకి దించిండు అంటూ రేవంత్ రెడ్డి పైన మొత్తం మీద మల్లికార్జున ఖర్గే గుస్సనే ఉన్నాడని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లోనే కాదు ఆ పార్టీ ఆది నాయకత్వంలోనూ భ్రమలు తొలగిపోయాయా? 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని తను సీఎంగా ఉంటానంటూ పదే పదే రేవంత్ రెడ్డి చెప్పినప్పటికీ కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాత్రం తెలంగాణలో మళ్లీ గెలిచే పరిస్థితి లేదని నమ్ముతున్నదా? అవునని అంటున్నది సౌత్ ఫస్ట్.
Online edition. తాజా కథనం. ఇటీవల తనను కలిసిన కొందరు అసంతృప్తి ఎమ్మెల్యేల ఎదుట కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ రాసిన తాజా కథనం రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితిపై అధిష్టానం ఆందోళనను తేటతెల్లం చేసింది అంటూ వార్త. ఖర్గే నిరాశకు కారణాలు 4. మొత్తం మీద ఆయన నిరాశకు 4 కారణాలు ఉన్నాయట. స్వంత సర్కారుపై మల్లికార్జున ఖర్గే నిరాశకు ప్రధాన 4 కారణాలు ఉన్నట్టుగా సౌత్ ఫస్ట్ వెల్లడించింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యం. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుట్లో వైఫల్యమయ్యారు అంటూ మొదటి కారణంగా. రెండేళ్ల లోపు కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత, అసంతృప్తి. మొత్తం మీద రెండేళ్లలో కాంగ్రెస్ మీద నమ్మకం ప్రజల్లో మొత్తం వ్యతిరేకత వచ్చింది అంటూ రెండో పాయింట్. మూడో పాయింట్, పార్టీ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా మంత్రుల అంతర్గత కలహాలు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అంటేనే గొడవల పంచాయతీ. ఇది కాస్త ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో, అంటే గత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇది కొద్దిగా మొత్తానికైతే తక్కువనే ఉండే, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ తర్వాత ఇది ఎక్కువగా పెరిగిపోయింది. గ్రూప్ రాజకీయాలు ఎక్కువ అయిపోయినాయి. మొత్తం మీద సీనియర్లు ఒకరికి ఒకరంటే పడి రావట్లేదు. నాలుగోది, బీసీలకు 42% రిజర్వేషన్ల పెంపు సరిగ్గా చేయలేకపోవడం. వాస్తవంగా బీసీలకు ఇచ్చినటువంటి ఏదైతే 42% బీసీల కోటా అన్నారో ఇది మొత్తం బూటకం. మొత్తం మీద వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఇది సరిగా చేయలేకపోతున్నారని. అంటే వీరు ఇయ్యాలని ఉద్దేశం ఉందా, ఇయ్యద్దని ఉద్దేశం ఉందో దీని వెనకాల మతలబ్ ఇక అర్థం చేసుకోవచ్చు. మద్యం పాలసీలతో పేద కుటుంబాలు గుల్లా అంటూ, కాంగ్రెస్ కు మేం పట్టాదారులం అంటూ, బీఆర్ఎస్ హయాంలోనే సంతోషంగా ఉన్నాం, పలువురు పదవులు పనులు ఫిరాయింపుదారులకేనా, నన్ను మానసికంగా ఎందుకు చంపుతారు, మంత్రి అడ్లూరి ఎదుట జీవన్ రెడ్డి ఆవేదన. కాంగ్రెస్ లో పట్టాదారులు ఉండరు, పిసిసి చీఫ్. ముదురుతున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివాదం. మద్యం టెండర్లపై మునుగోడులో ఇష్టారాజ్యం, సొంత పాలసీ చెల్లదంటూ మంత్రి జూపల్లి ఫైర్ అంటూ, లెక్క కుదిరింది, నలుగురికి సమాన వాటా, ఇక కేసులు టాటా అంటూ వార్త వేసుకున్న. సర్కారుపై తిరుగుబావుట, కాంగ్రెస్ పోతేనే అసలైన దీపావళి. బస్తీ దవాఖాన్లకు కాంగ్రెస్ మార్క్ కుస్తీ.
కాలం చెల్లిన మందులు, తుప్పుపట్టిన కత్తులు, షాంపిల్ సేకరించే పరికరాల నిండా దుమ్ము. 6 నెలలుగా వైద్య సిబ్బందికి జీతాలు లేవు. బీఆర్ఎస్ బస్తీ దవాఖానా బాటలో వెలుగులోకి. గడువు ముగిసిన మందుల సరఫరాపై జాతీయ మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదు. కాంగ్రెస్ పాలనలో పడకేసిన వైద్యం, అత్యవసర మందులు అందుబాటులో లేవు. 90% నిర్మాణం పూర్తి చేసిన టీమ్స్లను ప్రజలకు అందుబాటులోకి తేవాలి కేటీఆర్ అంటూ వార్త తీసుకుని వచ్చింది. మంగళవారం యూసుఫ్గూడ బస్తీ దవాఖానను సందర్శించిన MP Vadiraju Ravichandra, MLA Kaushik Reddy, Jubilee Hills BRS అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్. ఇల్లు పెన్షన్ ఇయ్యండి బాంచన్, కాంగ్రెస్ ఎమ్మెల్యే కాళ్లపై పడి దివ్యాంగురాలు మొరా అంటూ మొత్తం మీద కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళ మీద ఎట్లా పడుతుందో ప్రజలు ఒకసారి మనం చూడొచ్చు. మాటలు రాని, చెవులు వినబడని ఓ దివ్యాంగురాలు తోట మంజుల భర్త 2 ఏళ్ల క్రితం గుండెపోటుతో మృతి చెందడంతో మహబూబాబాద్ జిల్లా వైకుంఠలో ముసలి తల్లి 8 ఏళ్ల కూతురుతో కలిసి ఉంటున్నది. 2 ఏళ్లుగా పెన్షన్ రావడం లేదని వాపోయింది. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్లపై పడి వేడుకున్నది. మొత్తం మీద ప్రజలు ఎమ్మెల్యేల కాళ్ల మీద పడుకొచ్చింది. పాపం ఆమెకు వినబడదు, మాటలు రావు. వాళ్ళ భర్త చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. అక్కడ ఉండే గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అసలు గ్రామంలో ఏం జరుగుతున్నది? తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామాల దుస్థితి ఇదే. పెన్షన్లు ఇస్తామన్నారు, 2 సంవత్సరాలు అయిపోయాయి, పెన్షన్లు పెరగలే. ఆ తర్వాత మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఆ మహిళల 2500 రూపాయలు ఎటుపోయిందో తెలియదు. వినికిడి లేనటువంటి వాళ్ళకి కానీ, ఆ తర్వాత వికలాంగులకు కానీ 6000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఆ 6000 పెన్షన్ ఇక పత్తకే లేదు. ప్రజలకు అన్ని గ్రామాలలో, అన్ని నియోజకవర్గాల్లో ఇండ్లు వస్తున్నాయన్నారు. ఆ ఇండ్లు ఎవరికి ఇస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారా లేదా పార్టీలకు అతీతంగా ఇస్తున్నారా? అది ఎవరికి తెలుసు? మొత్తం మీద జీవన్ రెడ్డి కూడా క్లారిటీ చెప్తున్నాడు, కాంగ్రెస్ వాళ్లకు ఏమి ఇవ్వట్లేదు. నిజమైన కాంగ్రెస్ వాళ్లకు గతంలో అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నయం ఉండే. ఇప్పుడు పరిస్థితి, కాంగ్రెస్ పరిస్థితి ఘోరంగా మారింది. గ్రామాలలో ఒకవైపు సర్పంచులు లేక కుంటుపోయిన జీపీలు, ఇంకోవైపు నుంచి గ్రామ పంచాయతీలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే చివరికి సఫాయి వాళ్ళకు కూడా జీతాలు సరిగా అందట్లేదు. పాపం మొన్న దసరాకు కొందరు జీతాలు అందక నానా అవస్థలు పడుతున్నారు. అందులో ఉండే శానిటేషన్ సిబ్బంది. అన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీల పరిస్థితి ఇదే. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.